తలుపుతి గడితీనా?
పైన వేసేసారు డాడీ.
క్లోజ్ చేసానా, ఓపెన్ చేయనా?
ఓపెన్.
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 వా, మా శానమ్మ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా వేసేసింది. బాగుంది బాగుంది, చాలా చాలా బాగుంది.
One.
అమ్మో, చుట్టూరు ఇది కూడా వేసేసావమ్మా నువ్వు. Thank you తల్లి. అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యిందండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెట్టేశాము. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Happy New Year!
Happy new year.
Happy New Year!
Happy new year శ్రీవారు.
Happy new year.
I love you. Happy new year తల్లి. నా బంగారు కొండ మిడు
Happy New Year! Happy New Year!
తల్లి. Happy new year and happy birthday బంగారు తల్లికి. హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ.
Happy New Year!
మేము ముగ్గులు కూడా వేసేసుకున్నామండి. ఇంకైతే పడుకుంటున్నాము. డాడీ ఫోన్ పోయింది అనుకున్నారు.
స్కిప్ అయిపోతుంది అనుకున్నా, ఫోన్ పోయింది అనుకోలేదు.
డాడీ ఫస్ట్ ఏ అంట.
ఫోన్ కోయ్
Coin, coin! Coin, coin!
Phone కోయ్
Coin, coin! Bandi bandore! Bandi bandore! Bajana bandore! Bandi bandore! Padu!
కోయ్ కోయ్ phone కోయ్ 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 Phone కోయ్.
Bandore! Kai, kai! Con, kai! Con, kai! Kai, kai! Kai! Bandi bandore! Bajana bandore!
ఈ పాట ఏ సినిమాలోది?
సినిమా కాదు, నేనే కనిపెట్టాను.
Bandi bandore! Bajana bandore!
Hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది న్యూ ఇయర్ రోజు మార్నింగ్ అండి. మార్నింగే లేసి నేనైతే బ్రష్ అవి చేసేసుకుని డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని జడ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మా ఇంటికి రిలేటివ్స్ అయితే వస్తున్నారు.
Hi, happy new year.
Happy new year.
Happy new year. చాలా లేట్ అయింది. మేము ఇంకా ఒకవేళ ట్రైన్ ఎక్కడైనా దిగిపోయారా ఏంటి, ముందుకు వెళ్ళిపోయారేమో అలాగే అనుకుంటున్నాను.
Happy new year Satish, happy new year.
happy new year అక్క. Happy new year అండి.
Happy new year అందరికీ అమ్మా.
Happy new year.
ఏ పిల్లలు పేరా?
పిల్లలు కానీ ఎక్కడ సెలవే కదా ఇవాళ.
ఓహో, ఫస్ట్ సెలవు. అవును, కరెక్ట్.
వదిన వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళకైతే ఇంకా నేను టీ అయితే పెడుతున్నాను. మూడు గ్లాసుల పాలు అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. దాంట్లోకి పంచదార అలాగే టీ పొడి అయితే వేసుకుని బాగా మిక్స్ చేసి స్టవ్ అయితే వెలిగించానండి. ఒక స్టవ్ మీద ఏమో నేను టీ మరిగిస్తాను, మరొక స్టవ్ మీద ఏమో పాలు పెట్టేశాను. ఇంకా మళ్ళీ వాళ్ళైతే బయటకు వెళ్ళే పని ఉంది, అందుకనేసి త్వరగా నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. నిన్న నేను వ్లాగ్ ఏమి షూట్ చేయలేదండి, అంటే థర్టీ ఫస్ట్ మార్నింగ్ నుంచి నేను వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. ఇంకా నిన్న నేను ఇడ్లీ పిండి అయితే రుబ్బుకున్నాను అనమాట. వీళ్ళు రిలేటివ్స్ వస్తున్నారు కదా, వాళ్ళకి ఫ్రెష్గా వేస్తాకుంటుందని ఇడ్లీ పిండి రుబ్బాను. సో ఇంకా ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ అయితే నింపేశాను. ఈ లోపల స్టవ్ మీద పెట్టిన టీ అయితే మరిగిపోయిందండి. టీ మొత్తాన్ని ఒక పెద్ద కళాయిలోకి అయితే ఇలాగా వడపోసేసుకుంటున్నాను. తర్వాత గ్లాసుల్లో వేస్తా.
అదే ఐరోపాలో ఇదంతా.
అక్క తీసుకోండి అక్క. టీ అయితే అయిపోయింది కదండి. ఆ స్టవ్ మీద అయితే మూకుడైతే పెట్టుకున్నాను. ఇడ్లీ అందరికీ సరిపోదు కదండి, అందుకోసం అయితే మినపట్లు కూడా వేస్తున్నాను. ఒక స్టవ్ మీద అయితే మినపట్టు వేస్తున్నాను, మరో పక్కన పాలు మరిగిపోయాయి. ఈ స్టవ్ మీద అయితే నేను ప్యాన్ పెట్టుకుని కొంచెం నూనె అయితే వేసుకుని వేరుశనగ గుళ్ళు అయితే వేపిస్తున్నాను. ఈరోజు నేను చట్నీ కింద వేరుశనగ గుళ్ళు, పుట్నాలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ వేసి అయితే చట్నీ చేస్తున్నాను. దీంట్లోకి కొంచెం లైట్గా ఎండు కొబ్బరి అయితే వేసానండి. అత్తయ్య ఇలా చేస్తారు, బాగుంటుంది చట్నీ. సో ఇవి వేపించుకుని పక్కన పెట్టేసుకుని అదే స్టవ్ మీద నేను ఇంకా ఇడ్లీ పాత్ర అయితే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ మినపట్టు అవడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల అయితే చట్నీ చేసుకోవడానికి రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను కొబ్బరిని మిక్సీ పట్టేసి తర్వాత దీంట్లోకి వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి ఇంకా పుట్నాలు అయితే వేసేసి దీన్ని మిక్సీ అయితే పట్టేశానండి. సాల్ట్ కూడా వేసేసాను. ఇంకా దీన్ని అయితే తాలింపు వేస్తున్నాను. యూజువల్గా మా కోసం చేసుకున్నప్పుడు నేను తాలింపు అయితే వేయను. ఇలా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తాలింపు అయితే వేస్తానమాట. నేను తాలింపు లేకపోయినా కూడా మేము ఇష్టంగానే తినేస్తాము, చట్నీ అయితే చాలు మాకు. సో ఇంక ఇదిగోండి తాలింపు వేసాను. ఈ ఒక్క చట్నీయే కాదు, ఇంకా నేను టమాటా కొత్తిమీరతోటి చట్నీ అయితే చేశానండి నిన్న. ఆ చట్నీ ఇంకా ఉన్నది. సో ఆ చట్నీని ఈ చట్నీ రెండు అయితే వేసేసాను, చేసేసాను అనమాట. ఇంకా నేను చేసే కొత్తిమీర చట్నీ అంటే చింటూకి చాలా ఇష్టము. అదే వాళ్ళ అబ్బాయి ఉన్నారు కదా, తనకి చాలా ఇష్టం అనమాట.
ఈరోజు వ్లాగ్ అయితే స్కిప్ చేయకండి, మీకు నచ్చుతుంది. ఫ్యామిలీ అంతటితో ఈరోజు మా న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది ఈ వ్లాగ్లో అయితే చూస్తారండి. ఇంకా ఇడ్లీ అయితే అయిపోయిందండి, మినపట్టును అయితే తిరగేసేసాను. ఇంకా వాళ్ళందరికీ నేను టిఫిన్లు అయితే పెట్టాలి. ఇంకా నేను నిన్న పెసరట్లకి పిండి అయితే రుబ్బానండి, అందులో కొంచెం పిండి అయితే మిగిలిపోయిందనమాట. ఇంకా ఒక్కొక్క పెసరట్టు రెండు రెండు ఇడ్లీలు, ఒక్కొక్క మినపట్టు మొక్క మొక్క తింటారులే అనేసి పెసరట్లు కూడా అయితే వేసేసాను. అయితే మూడే పెసరట్లు వచ్చాయండి, నాలుగు రాలేదు. ఇంకా ఇడ్లీ పెసరట్టు ఎవరికి నచ్చింది వాళ్ళు అయితే తిన్నారు, మినపట్టు కావాల్సిన వాళ్ళు మినపట్టు అలా తింటారులే అనేసి మొత్తం అన్నిటిని అయితే వేసేసానండి. టిఫిన్ల వరకు బాగానే చేశాను, అన్నీ టేస్టీగానే వచ్చాయండి. ఇంకా కూరలు ఎలా వస్తాయి, ఏమేమి వండాలి అన్నది ఇంకా ఒక క్వశ్చన్ మార్క్లోనే ఉండిపోయాను. ఇదిగోండి టిఫిన్లు అయితే ఇవి చేశాను, పెసరట్లు వేశాను, మినపట్టు చేశాను, ఇడ్లీలు, ఇంకా రెండు రకాల చట్నీలు, కొత్తిమీర టమాటా చట్నీ, వేరుశనగ గుళ్ళు, కొబ్బరి చట్నీ అయితే చేశాను అనమాట. సో ఇంకా ఇవన్నీ వాళ్ళకైతే ఇచ్చేసానండి. చాలా ఇష్టంగానే తిన్నారు, నచ్చినట్టున్నాయి. కాకపోతే నాకు ఒక భయంగా ఉంటుంది అనమాట, నేను ఏమైనా చేస్తున్నప్పుడు వీళ్ళకి నచ్చుతుందా లేదా, నేను వాళ్ళకి కడుపు నిండా తినేలాగా వండగలుగుతానా లేదా అని భయం వేస్తుంది. నాకు ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళు సాటిస్ఫైడ్గా ఫుడ్ తిన్నారనుకోండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి ఇడ్లీ కూడా అయిపోయింది, మూత అయితే తీసేసాను. ఇంకా వాళ్ళందరికీ ఇడ్లీ అయితే ప్లేట్లో వడ్డిచ్చేసాను.
వదిన వాళ్ళు అయితే బయటకు వెళ్ళారండి. నాకు వదిన అనడం చాలా కొత్తగా ఉంది, ఎందుకంటే ఎప్పుడు తనని నేను అక్కనే పిలుస్తాను. వాళ్ళైతే బయటకు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళంగానే పిల్లలిద్దరికీ తలస్నానం చేపించేశాను. మందార మాకులు తీసుకొచ్చాను కదండి చాగల నుంచి, మందార మాకులు కుంకుడుకాయ వేసి పిల్లలకి తలస్నానం చేపించాను. తలకి పెరుగు కూడా పెట్టాను ఈరోజు. అండ్ ఇంకా నలుగు పెట్ట అయితే చేపించేశానండి. నేను మొన్న అక్కకి చెప్పాను అనమాట, ఏంటంటే డ్రెస్సులు బాగా లూజ్ అయిపోయినాయి అక్క, అవి నువ్వేమన్నా మార్చడం కుదురుతుందా నీ షాప్లోని అనేసి అంటే పర్వాలేదు మారుస్తాను అనేసి అన్నారు. ఈ రోజైతే మళ్ళీ ఎక్కువ బట్టలు తీసుకొచ్చేసారండి. అంటే ఆ రెండు జతలు ఇచ్చేసాను, అవి కాకుండా మొత్తం ఇప్పుడు షానుకి నాలుగు జతలు, మనుకి నాలుగు జతలు బట్టలు అయితే తెచ్చేసారు. ఎందుకక్క అంత అనేసి అన్నా కూడా వినలేదనమాట. ఇప్పుడు షాను మను ఆ బట్టలే వేసుకున్నారండి. పిల్లలిద్దరికి తలస్నానం చేపించి రెడీ చేశాను. ఇంకా నాకు కూడా నీళ్ళు కాగిపోయాయి, నేను కూడా తలస్నానం చేసేస్తాను. షాను మనుని చూపిస్తాను చూడండి. అండ్ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. New year New year అయినా త్రీ డేస్కి అయితే ఈ వ్లాగ్ పెడుతున్నాను, happy new year vlog.
Happy New Year!
So ఇప్పుడు షాను మను డ్రెస్సెస్ అయితే చూపిస్తానండి.
మా షాను మను అయితే ఈ బట్టల్లో చాలా క్యూట్గా ఉన్నారండి, ఎంత బాగున్నారు అని. ఇక నుంచి నేను పిల్లలకి ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టేసి ఆ పెద్ద పెద్ద గౌనులు లాంటివి తీసుకోను, ఇక నుంచి ఈ టైప్ బట్టలే తీసుకుంటానండి. చాలా అంటే చాలా బాగున్నారు కదా. మా మను చూడండి ఎంత క్యూట్ ఉందో. మా షానుకి పింక్ కలర్ చాలా బాగా సెట్ అవుతుందండి, చాలా బాగున్నాయి కదా. మొత్తం ఇలాగా సేమ్ ఇలాంటి మెత్తని క్లాత్లోవి షానుకి నాలుగు జతలు తీసుకొచ్చారండి.
Mummy, uncut.
మనుకి మొన్న టూ ఫ్రాక్స్ చూపించాను కదా, ఆ టూ ఫ్రాక్స్ కాకుండా ఇదొకటి ఇంకొకటి ప్యాంటును టీ షర్ట్ టైప్ అయితే తీసుకొచ్చారు.
Pink
చాలా బాగుంది. అది పింక్ అనమాట, Uncut బాగుంది.
uncut.
ఇంజక్షన్ చేయించుకున్నప్పుడు వేసుకుంటే భలే ఉంటుంది.
పిల్లలైతే రెడీ అయిపోయారండి. ఇంకా నేను కూడా తలస్నానం చేసేసి రెడీ అయిపోతాను.
నేను తలస్నానం చేయడానికి వెళ్ళడానికి ముందు స్టవ్ మీద అయితే మాత్రము కూర పెట్టేస్తున్నానండి. ఎందుకంటే రెండు కూరలు వండాలి, ఇంకా వంట పని అవ్వలేదు. టైం చూస్తే లెవెన్ థర్టీ అయిపోయింది. సో ఉల్లిపాయలు మగ్గ పెట్టేసి దాంట్లోకి వంకాయ చిక్కుడుకాయ అయితే వేసేసాను. ఇంటికి చుట్టాలు వస్తే భవానీ ఏంటి అన్ని కూరగాయలతో వంటలు చేసి పెట్టేస్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నైట్ అయితే నేను మంచిగా వాళ్ళు బయటకు వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత అయితే నాన్ వెజ్ ఏమైనా వండి అప్పుడైతే పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు భోజనానికి ఏ టైంకి వస్తారో కూడా తెలియదు, వచ్చిన చిన్నగా కొంచెంగా తింటారు కదా, అందుకే ఇంకా కూరగాయలు అయితే వండేస్తున్నాను. కూరగాయలు కూడా ఇవి చాగుల నుంచి తీసుకొచ్చాను కదండి, వంకాయలు చిక్కుడుకాయలు. ఈ వంకాయ చిక్కుడుకాయ అయితే గ్రేవీ కింద వండేశాను. దీంతోపాటు మునగాకు ఉంది, పప్పు వండుదామా లేకపోతే తెలగపిండి వండుదామా అని ఆలోచించి ఇంకా తెలగపిండి మునగాకు అయితే వండుదాం అనుకున్నాను. అది హెల్దీ కూడా కదా అనేసి ఇంకా తెలగపిండి మునగాకు అయితే వండేశానండి. ఇంకా ఇంట్లో చాగల నుంచి తెచ్చుకున్న కూరగాయలు తప్పించి సంతకి ఇంకా వెళ్ళలేదండి. ఈరోజు సాయంత్రం సంత వేస్తారు మా ఇంటి దగ్గర, ఇంకా సాయంత్రం వెళ్ళి మిగతా కూరగాయలన్నీ కొనుక్కుని తెచ్చుకోవాలి. ఇంక ఇదిగోండి, నేను స్నానానికి వెళ్ళడానికి ముందైతే ఈ కూరని ఇలా మగ్గబెట్టేసి వెళ్ళానండి. ఇంక స్నానం చేసి వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ అయితే పోసేసాను. ఇంకా వాటర్ మరిగిపోతే ఆ చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక పక్కన అయితే నేను తెలగపిండి మునగాకు వండుదాం అనుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ అయితే ఉల్లిపాయలను అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక పక్కన నేను ఆ కూర వండుతూనే మరో పక్కన ఈ కూర కోసం అయితే ఇవన్నీ రెడీ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. చిక్కుడుకాయ కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకుని దీంట్లోకి ఒక కళాయి వాటర్ తీసుకుని దాంట్లోకి ఉప్పు, పసుపు, కారము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను అయితే వేసి స్టవ్ అయితే వెలిగించుకున్నాను. ఇప్పుడు ఈ వాటరు మొత్తం మనకి మరగాలన్నమాట. మరుగుతున్నప్పుడు తెలగపిండి వేయాలి. ఓ పక్కన తెలగపిండికి అయితే పెట్టాను కదండి, మరో పక్కన అయితే బియ్యం కడిగేసి అయితే పెట్టేశాను. చూసుకోలేదండి, బియ్యము చాలా ఎక్కువ కొలత అయితే తీసేసుకున్నాను. తెప్పాలు సరిపోతుందా లేదా అనేసి అయితే ఆలోచిస్తున్నాను. ఈరోజు ఇంకా తెలగపిండి కూర అయితే వండుతున్నాను కదండి, ఒక గ్లాస్ తెలగపిండి అయితే తీసుకుంటున్నాను. మనం ఈ తెలగపిండిని మునగాకుతో వండుకోవచ్చు, బీరకాయతో వండుకోవచ్చు, దోసకాయ కానీ ఆనపకాయతో కానీ కూడా వండుకోవచ్చు అంటండి. బట్ నేను ఎప్పుడు మునగాకు తెలగపిండి, మునగాకు బీరకాయ మాత్రం వండుతాను. ఇవి రెండు కూరలు నాకు బాగా నచ్చుతాయి, బాగా వచ్చు కూడాని. ఇంకా నేను ఈరోజు అయితే వాటర్ క్వాంటిటీ చాలా ఎక్కువ తీసేసుకున్నానండి. చాలా టైం పట్టేసింది ఈ మొత్తం వాటర్ ఎవాపరేట్ అవ్వడానికి. సో తెలగపిండి కొంచెము పొడి పొడి ఆడుతుంది అనగా మనమే దీంట్లోకి మునగాకు కూడా వేసేసుకోవాలి. ఇంకా దాన్ని అయితే తాలింపు వేయాలండి. తాలింపు వాళ్ళు వచ్చిన తర్వాత వేద్దాము, అప్పుడు వేడిగా ఉంటుంది కదా వాళ్ళు తినడానికి అనేసి నేను ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయండి, ఈ గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చారు. కొంచెం వీడియో తీసి పెట్టండి శ్రీవారు అంటే ఆయన అయితే వీడియో తీస్తున్నారన్నమాట. చాలా హడావిడి అయిపోయిందండి, మీరు నమ్మరు. పిల్లలకి నలుగులు పెట్టి కుంకుడుకాయలతో తలస్నానాలు చేపించి మళ్ళీ నేను తలస్నానం చేసి ఇంక ఈ వంట పని చేసేసరికి ఎంత హడావుడైపోయిందో అని చాలా కంగారు వచ్చేసింది నాకు. అప్పటికే టైం టూ అయిపోయిందండి. టూ ఓ క్లాక్కి వాళ్ళు వచ్చారన్నమాట. వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు నేను కూర అయితే తాలింపు అయితే వేసానండి. ఇంకా వాళ్ళు రావడానికి ముందు ఈ వంటగది నీట్గా క్లీన్ చేసుకుని ఉంచుకున్నాం అనుకో బాగుంటుంది కదా అనేసి గిన్నెలు అయితే తోమేశాను.
ఇంకా మళ్ళీ డ్రెస్ ఒకటి వేసుకోవాలి, వాళ్ళ ముందు ఇలా నైటీతో తిరిగితే బాగోదు కదా, డ్రెస్ కూడా మార్చేసుకోవాలి. ఇవన్నీ వాళ్ళు వచ్చే లోపల అవ్వాలి అనుకున్నాను, కానీ నేను గిన్నెలు కడుగుతూ ఉండే లోపల వాళ్ళు అయితే వచ్చేసారనమాట. ఇందక్కడ నేను స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను కదండి, కొలత అయితే ఎక్కువ తీసేసుకున్నాను. అయితే అది ఉడుకు ఉడకడానికి చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఇంకొక దాంట్లోకి మార్చి రెండిట్లో మార్చానండి. ఎంత అన్నం మిగిలిపోయిందో తెలుసా అసలు. నేను ఐదు లేకపోతే ఆరు గ్లాసులు వేద్దాం అనుకున్నాను. ఈ లోపల షాను ఏదో మాట్లాడిస్తూ ఉంటే ఒక గ్లాసు లెక్క తేడా చేశాను. మొత్తం మీద ఎనిమిది గ్లాసులు వేసేసినట్టున్నానండి. ఎంత అన్నం మిగిలిపోయిందో. ఆ ఒక్క తెపాల అన్నం ఖాళీ అయిందా, మిగతాది చిన్నది ఇండస్ వ్యాలీ తీసుకున్నాను చూసారా, అందులో ఉన్న అన్నం మెతుకు ఒక్కడు కూడా కదపలేదండి, బోల్డ్ అన్నం మిగిలిపోయింది. ఇంకా సాయంత్రము ఏదోలాగా సేల్ చేసేయాలి, అన్నాన్ని వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు నాకు అసలు. ఇంకైతే ఇంకోటి పప్పు మెంతికూర తాలింపు, అది మెంతికూర అంటున్నాను చూడండి, మునగాకు తెలగపిండి తాలింపు అయితే వేసేసాను. ఇంకా వాళ్ళు భోజనం చేస్తారు కాబట్టి భోజనానికి అన్నీ అయితే రెడీ చేస్తున్నానండి. పెరుగు తోడవేసింది లేదండి, డీమార్ట్ నుంచి మా వారు ప్యాకెట్ తీసుకొచ్చారు. ఆ పెరుగునైతే గిన్నెలో వేసేసాను. ఇంకా నేనైతే డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని వచ్చాను. ఫస్ట్ మీరు భోజనం చేసేయండి అక్క, తర్వాత నేను చేస్తాను అంటే అక్క వద్దు, అందరము కలిసి సరదాగా భోజనం చేద్దాం భవాని అనేసి అన్నది. ఇంకా అన్నిటినీ అయితే తీసుకుని వచ్చి ఇక్కడైతే పెడుతున్నానండి. కూర అన్నం అన్నీ అయితే ఇక్కడైతే పెడుతున్నాను. మా వారైతే ఇక్కడ కూర్చుని వీడియో అయితే తీస్తున్నారన్నమాట. ఈ డ్రెస్ మీకు గుర్తుందా? నేను ఎజియోలో తీసుకున్నానండి. ఫోర్ సెవెంటీ ఫైవ్ ఎంత పడ్డది. అయితే మొన్న ఒక్కసారి వేసుకున్నాను తప్పించి జస్ట్ ఏంటంటే ఒక ప్రమోషన్ వీడియోకి షూటింగ్ అయితే వేసుకున్నాను, మళ్ళీ వెంటనే ఇప్పేసానని. ఇంకా ఈరోజు న్యూ ఇయర్ కదా అనేసి ఇదైతే వేసుకున్నాను. అండ్ నాకు కలర్స్లో ఎల్లో అండ్ లైట్ గ్రీన్ అంటే చాలా ఇష్టమండి. నా దగ్గర ఎల్లో కలర్లో ఎన్ని డ్రెస్సులు ఉన్నాయోని ఇప్పటికీ ఏదైనా కొలాబరేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ ఎల్లో డ్రెస్ మీదకి వెళ్ళిపోద్ది అనమాట మనసు. మళ్ళీ ఇప్పటికి ఎన్ని ఎల్లోలు ఉన్నాయో, మళ్ళీ ఎల్లోయే తీసుకుంటావా అని మళ్ళీ మనసు కనిపిస్తుంది. మళ్ళీ తర్వాత గ్రీన్ మీదకి వెళ్తుంది, మళ్ళీ గ్రీనా అనేసి అనుకుని మానేస్తాను అనమాట. ఇంకోండి ఈ రోజైతే మాత్రం ఇవి చేశాను. నిన్న పప్పుచారు కాసిన పప్పుచారు, ఇంకా కోడిగుడ్లు అయితే ఉడికించి పక్కన పెట్టాను. ఇంకా పప్పులోకి నంచుకోవడానికి పచ్చళ్ళు అవి పెట్టాను. అన్నము అన్నం అయితే మాత్రం చాలా ఎక్కువైపోయిందండి బాబోయ్, ఎంత అన్నం వండేసావు భవాని అనేసి అన్నారు.
హాయ్ చెప్పండి అందరూ.
ఎందుకు వండేసి ఇంత అన్నం చూసుకోలేదని మా వారు అన్నారు అనమాట.
హాయ్ మన తల్లి, హాయ్ చెప్పమ్మా.
అంత అన్నం వండేసానండి ఈరోజు.
క్యూట్గా ఉంది కదక్క మమ్మను ఆ బట్టలు.
అదే కొలత కొంచెం తప్పు వచ్చింది పిల్లలు పిలవడం వల్ల, చూసుకోకుండా ఒక టూ గ్లాసెస్ని ఎక్కువ వేసేసాను అనమాట.
అవునవును అక్క, ఇవి ఎజియోలో అనుకుంటా కదా.
ఇంకంతే, అందరం అయితే ఇక్కడైతే కూర్చున్నామండి. ఇంకా మేము భోజనాలు అయితే చేస్తున్నాము.
అదే అదే.
ఈ రోజైతే మాత్రము చాలా సరదాగా కలిసి గడిచిందండి ఫ్యామిలీ అంతటితోటి. అక్క వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో కొంచెం పనుండి రిపీటెడ్గా హైదరాబాద్ అయితే వస్తున్నారన్నమాట. ఇంకా బయట మీరు ఎక్కడో రూమ్ తీసుకుని ఉండడం ఎందుకు, మా ఇంటికి రండి అనేసి మా ఇంటికి అయితే నేను పిలుస్తున్నాను అనమాట. మ్యాక్సిమం వచ్చే నెల అంతా హైదరాబాద్లోనే ఉండొచ్చు అక్క వాళ్ళైతేనే. ఒక పని మీద అయితే ఇక్కడికి వస్తున్నారు వాళ్ళు.
నాగ్పూర్ నుంచి విజయవాడ షిఫ్ట్ అయ్యారనమాట ఫ్యామిలీ. లేకపోతే వాళ్ళు ముంబై, నాగ్పూర్ ఆట సైడ్ ఉండేవారు. బిజినెస్లే చేస్తారండి అక్క వాళ్ళు మొత్తము, బట్టల బిజినెస్ అనమాట వాళ్ళది. ఇంకా చాలా సరదాగా అందరము కూర్చుని అయితే భోజనం అయితే చేస్తున్నామండి. భలే హ్యాపీగా గడిచిందండి బాబు నిన్నంతాని. ఇది NEW YEAR vlog అండి. రేపు నా మను తల్లి పుట్టినరోజు. అంటే ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నా మను పుట్టినరోజు ఈరోజు జనవరి సెకండ్కి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మను బర్త్డే వ్లాగ్ కూడా మిస్ కావద్దు. అక్క వాళ్ళు వెళ్ళిపోతామంటే నేనే పనిగట్టుకుని ఆపేశాను. మా మను పుట్టినరోజు ఉంది, మీరు ఎలా వెళ్ళిపోతారో, మాకు ఇక్కడ ఎవరు లేరు, మీరైనా ఉండాలి అంటే ఇంకా అక్క వాళ్ళు ఉన్నారన్నమాట. మను బర్త్డే ఎలా జరుగుతుంది ఏంటి అన్నది రేపు వ్లాగ్లో అయితే చూస్తారు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. టైం అయితే టూ థర్టీ అవుతుందండి. ఈవినింగ్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఆ టైంకి కేక్ కటింగ్ అయితే చేస్తాము. ఇంకా కొంచెము ఈ వంటలు చేయడంలో ఇలాగ బిజీగా ఉండి వ్లాగ్ని అయితే నేను మను బర్త్డే అయితే సరిగ్గా అయితే షూట్ చేయలేకపోయాను. వీలైనంత వరకు రేపు వ్లాగ్లో అయితే చూపిస్తానండి. ఇంకా మేమైతే భోజనాలు చేసేసాము. అక్క వాళ్ళు బయటికి వెళ్ళి తిరిగి తిరిగి వచ్చారు కదా, ఇంకా వాళ్ళు కాసేపు రెస్ట్ తీసుకుంటారు, మంచం మీద పక్కలు మారుద్దాము అనేసి బెడ్షీట్లు అవన్నిటిని అయితే మార్చేస్తున్నాను. ఇంక వీటిని అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తానండి. ఇంకా నాకైతే మాత్రము బెడ్షీట్లు ఎప్పుడు లైట్ కలర్స్నే వే వేస్తేనే మనసుకు హాయిగా అనిపిస్తుంది, ప్రశాంతంగాని. ఇంకా వైట్ కలర్ బెడ్షీట్ అయితే వేస్తున్నాను. అక్కేమో వెనక నుంచి వైట్ కలర్ వేస్తున్నాం ఏంటి, ఒక్క పూటలో మాసిపోద్ది, వద్దు వైట్ వేయకు వైట్ వేయకు అంటున్నారు. లేదక్క నాకు వైట్ కలరే వేయాలనిపిస్తుంది, పర్వాలేదు ఏం కాదు మాసిపోయినానని ఇంకా అయితే నేను బెడ్షీట్ అయితే మారుస్తున్నాను. అయితే ఈ బెడ్షీట్ తిరిగేసేస్తున్నాను ఎలా వేస్తున్నాను అని కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అనమాట. ఈ వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఈ బెడ్షీట్కి ఏదో మరకంటుకుందండి. ఆ మరక నేను ఇదివరకు చేత్తో ఉతికినప్పుడు అసలు ఎంత బాగుండేదో తెల్లగాని, ఈ వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఏమంటుకుందో తెలీదు. మొత్తం మీద అది ఎల్లి ఎల్లి సెంటర్లో పడ్డదనమాట మచ్చ. ఇంకా సర్లే అనేసి ఇంకా అదే వేస్తున్నాను బెడ్షీట్ అయితేని. నేను రాత్రులు పడుకునేటప్పుడు మడత మంచం దగ్గర కళాయిలో వాటర్ అయితే పెడతానండి. ఈ బెడ్షీట్ వేస్తున్నప్పుడు నేను కొంచెం బెడ్ని ఇలా లాగాను అనమాట. ఈ లోపల మడత మంచం కదిలిపోయి దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చి మంచం మీద అయితే ఒరిగిపోయిందండి. అయ్యో అనుకున్నాను నేను. ఇంకా లోపలైతే పక్క వేసేసానండి. అక్క వాళ్ళు అయితే ఇంకా పడుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తము ఆ గదిలో అయితే పడుకున్నారు. ఇంకా హాల్లో దుప్పలు కూడా తీసేస్తే దీన్ని ఇంకా వాషింగ్ మిషన్లో వేసేయచ్చు కదా అనేసి హాల్లో ఉన్న బెడ్షీట్ని కూడా అయితే మార్చేస్తున్నాను. ఇంకా తీసేసిన బెడ్షీట్లు అయితే ఉన్నాయి కదండి, ఇంక వీటిని అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను. అంతకుముందు ఒక బెడ్షీట్ తీసేసాను. మొత్తం ఇవన్నిటిని ఒకేసారి వాషింగ్ మిషన్ వేసేస్తాను. ఇంకా ఇప్పుడే కదా అన్నం వార్చానండి, ఆ గంజి ఉంది, ఆ గంజి ఏమో ఈ కాటన్ బెడ్షీట్లు ఉన్నాయి కదా వీటికైతే పెట్టేసి ఇంకా బట్టలు అయితే ఆరేసేస్తాను. ఇంకా నేనైతే వాషింగ్ మిషన్ స్విచ్ ఆన్ చేస్తాను. ఇంట్లో అందరూ పడుకున్నారండి, అక్క వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పడుకున్నారు, షాను మను పడుకున్నారనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను. నాకేంటంటే ఎడిటింగ్ కుదరట్లేదండి. ఇంట్లో మరి రిలేటివ్స్ ఉన్నప్పుడు నేను ఫోన్ ఇచ్చుకుని కూర్చుంటే బాగోదు కదా. సో వాళ్ళు పడుకున్నప్పుడే త్వరగా ఎడిటింగ్ పూర్తి చేసేద్దాము అనేసి ఇంక వీళ్ళంతా పడుకున్నారు కదా, హాల్లో కూర్చుని నేను త్వర త్వరగా ఎడిటింగ్ పని అయితే పూర్తి చేసేసాను. ఇంకా నైట్ అందరూ పడుకున్నాక వాయిస్ ఓవర్ ఇద్దాము అనేసి ఒక ఫోర్ ఫైవ్ షార్ట్లను ఒక వ్లాగ్ని అయితే ఎడిట్ చేసేసాను అనమాట. ఇంక ఇదిగోండి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. ఇది ఆన్ చేసేసి ఎడిటింగ్లో కూర్చున్నాను. ఇంకోండి మా షాను అయితే మాత్రము ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ కూడా పడుకోలేదు, నాకు నిద్ర రావట్లేదు అనేసి లెగిసిపోయి ఇంకా అయితే ఆటలాడుకోవడం మొదలుపెట్టింది. ఇంకా మా మను అయితే మాత్రము చిన్న మంచం మీద పడుకుంది, తినేమో ఆ అమ్మాయి అనమాట అద్విక. ఇంకా నేనైతే మాత్రం ఈ మంచం మీద కూర్చుని ఎడిటింగ్ చేస్తున్నాను. ఇంక ఇవి పూజా మల్టీ ఫ్యాషన్లో తీసుకున్నాను కదండి, వీటిని అయితే తీసుకున్నాక ఉతకలేదు. ఈ రోజైతే ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. మా ఫొటోస్ అవి పోతాయేమో అనుకున్నాను కానీ ఏం పోలేదు. వాషింగ్ మిషన్లో వేసుకున్నా కూడా చాలా చక్కగా ఉన్నాయి, కలర్స్ అవి ఎలిసిపోవడం ఏమీ లేదనమాట. ఇంకా టైం అయితే మాత్రము ఫైవ్ ఓ క్లాక్ అయిపోతుందండి. ఇప్పుడు నేను సంత దగ్గరికి వెళ్ళాలి, త్వరగా బట్టలు ఆరేసేసి సంతకైతే వెళ్తాను. ఈ లోపల మా వారు కూడా ఆఫీస్ నుంచి అయితే ఫైవ్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే వచ్చేసారు. ఇంకా ఇద్దరము కలిసి సంతకు వెళ్ళాము. నేను సంతలో కూరగాయలన్నీ కొనేసుకున్నాను. మా వారైతే మాత్రము చికెన్ అవి తీసుకొస్తాను అనేసి ఆయనైతే షాప్ దగ్గరికి అయితే వెళ్ళారనమాట. వదిన ఇంకా అన్నయ్య గారు ఏమంటున్నారంటే ఈరోజు నైట్ ఏమి వంట చేయొద్దు, ఎలాగో న్యూ ఇయర్ కదా, మనము బయట నుంచి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ తెచ్చుకుని ఇంట్లో అయితే తినేద్దాము అనేసి అంటున్నారు. కానీ మా వారేమో బయట ఫుడ్ ఎందుకు, ఇంట్లోనే చేసుకుందాము అనేసి ఆయన అయితే చికెన్కి అయితే వెళ్ళిపోయారండి. కానీ చివరికి వంట అయితే ఇంట్లో చేయనివ్వలేదు. నేనేమో చికెన్ బిర్యానీ కానీ లేకపోతే వెజిటేబుల్స్ వేసి పలావ్ కింద చేసి చికెన్ ఏమో విడిగా కూర అయితే వండేద్దాము అనేసి ఇప్పుడు కూరగాయలు ఏమేమి కావాలి అనేసి అన్నీ అయితే నేనైతే కొనుక్కుని వచ్చేసాను. కానీ అసలు అన్నయ్య గారు అసలు ఒప్పుకోలేదనమాట. వద్దు ఈ రోజైనా నువ్వు రెస్ట్ తీసుకో, ఇంక పొద్దు నుంచి పని చేస్తూనే ఉన్నావు కదా, ఏం వద్దు బయట నుంచి తెచ్చుకుందాం అంటున్నారు. ఏ నా వంట మీకు నచ్చట్లేదా బయట నుంచి తెచ్చుకుందాం అంటున్నారు అనేసి నా ఫీలింగ్ అనమాట. అదేమి లేదు, నువ్వు పని చేస్తూనే ఉంటున్నావు కదా, ఈ రోజుకి రెస్ట్ తీసుకో, బయట నుంచి తెచ్చుకుందాం అంటున్నారు. నిజానికి నాకేమి అంత బయట ఫుడ్ తినాలి అన్న కోరిక అయితే ఏమీ ఉండదండి. ఏదైనా ఇంట్లో వేడిగా చేసుకుని తినటమే తప్పించి బయట తినేది అంత అలవాటు లేదు. కానీ అక్క అంటే వదిన వాళ్ళేమో బయట నుంచి తెచ్చుకుందాము, మేము హైదరాబాద్ ఎప్పుడు కానీ రావట్లేదు కదా, వచ్చినా కూడా ఇక్కడ హైదరాబాద్ ప్యారడైజ్ బిర్యానీ అవి ఎప్పుడు టేస్ట్ చూడలేదు, ఒకసారి ఇక్కడ టేస్ట్ చేద్దాము అనేసి అనుకుంటున్నాము అనేసి అన్నారనమాట. ఇంకా అంత అడుగుతున్నారు కదా ఇంకా ఎందుకులే అనేసి సరే అయితే అనేసి అన్నానండి చివరికి. ఇంకా మా వారు అన్నయ్య వెళ్ళారు.
వెళ్ళు.
నేను అక్కకిట్ట. Happy New Year.
Open చేయి. షాను లోపల రాసింది, ఓపెన్ చేయి. బాగుంది. అన్నయ్యకి ఇవ్వు.
Thank you.
మా మా షాను చేసింది ఓన్గా అవి, నిన్న మీరు వస్తున్నారని.
చాలా బాగుంది.
నువ్వు కూడా అక్కకిత్తమ్మా. ఇవి మరి చెప్పు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పు. Happy new year.
Happy new year.
మా మను కార్డు ఇచ్చేసావా నువ్వు?
గ్రీటింగ్ కార్డ్స్ అయితే షాను మను ఓన్గా అయితే చేశారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలు ప్రతిదీ బయటే కొనుక్కోవాలన్న యాటిట్యూడ్ ఉండదు, వాళ్ళ ఓన్గా క్రియేట్ అయితే చేస్తారన్నమాట. సో అది ఎంకరేజ్ చేయాలి అనేసి నేను అనుకుంటాను. ఇంకా ఆ పిల్లలకి ఇచ్చారు కదండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నార్మల్గా ఇంకా తీసుకుని మళ్ళీ పక్కన పెట్టేస్తారేమో అనుకున్నాను, కానీ అక్క అయితే మాత్రం వాటిని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్లారు. నేను చాలా జాగ్రత్తగా ఉంచుతాను వీటిని, ఒక మెమొరీ కింద దాచుకుంటాము అని అన్నారు. నాకైతే అది చాలా హ్యాపీ ఫీలింగ్ అనిపించింది. ఇక్కడైతే మా పెళ్లి వీడియో ప్లే చేస్తున్నాము.
ఈ పాప ఉంది కదండి, ఈ పాప ఇప్పుడు ఆ పాప. ఇంగో తిను వాళ్ళ అన్నయ్య మా ఆయనకి పెళ్లి కొడుకు, తోట పెళ్లి కొడుకు.
కొంచెం లెగ్గు లెగ్గు ఇప్పుడు ఆమె చూపిస్తాను లెగ్గు.
నెక్స్ట్ పెట్టు శ్రీవారు. ఇగో ఈ బాబు మా ఆయనకి తోట పెళ్లి కొడుకు. హంగో తను హాయ్ చెప్పు.
Hi.
Ten years nine years complete అయిపోయింది. పెట్టేసే శ్రీవారు. ఫాస్ట్ పెట్టు,
ఇగో అమ్మ, ఈ మమ్ ఈ
ఫాస్ట్ పెట్టు శ్రీవారు. ఇగోండి అక్క అంటే నాకు వదినవుతారు, నేను అక్క అని పిలుస్తాను అప్పటి నుంచి. అంగోండి అక్క,
ఈ అక్క ఇప్పుడు ఇలా ఉంది.
ఇంగోండి అక్క. ఇప్పుడు చిన్నప్పుడు చూసారు కదా పిల్లల్ని, ఇప్పుడు ఎలా ఉన్నారు. అక్క అయితే ఇప్పుడు ఎలా ఉంది. నాకు వదినవుతారులే అక్క అంటాను. ఇప్పుడు అన్నయ్య కూడా వస్తారు ఇప్పుడు.
వదినున్నారు కదండి, మా హస్బెండ్కి అక్క అవుతారు. అంటే మా హస్బెండ్ వాళ్ళ పెదనాన్న కూతురు అనమాట తను. వాళ్ళు మొత్తం ముగ్గురు ఆడపిల్లలు, ఈ అక్క మూడో కూతురు అనమాట. ఇంకా మా వారు మా ఇన్లాస్ ఫ్యామిలీని ఏ వరుసలతో అయితే పిలుస్తారో నేను మ్యాక్సిమము కొంతమందిని అంటే పెళ్ళి అవగానే పరిచయమైన వాళ్ళని, కొంచెం మా నా ఏజ్కి దగ్గరున్న వాళ్ళని అయితే పేరుతో పిలవడము, లేకపోతే మా వారు ఎలా పిలుస్తారో నేను అలా పిలవడం అలవాటైపోయిందండి. ఇంక ఇలా పెళ్లి వీడియో చూస్తూ అయితే కాసేపు ఎంజాయ్ చేసాము. అంటే అప్పట్లో నేను ఇలా ఉన్నాను, ఇప్పుడు ఇలా ఉన్నానని మాట్లాడుకున్నాం అనమాట. ఇక్కడైతే మాత్రము షాను మను ఇద్దరికి అబాకస్ క్లాస్ అయితే జరుగుతుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను టీచర్ది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి.
అక్క అయితే వంట చేస్తుందండి, నేను చేస్తానన్నాను. అసలు ఈరోజు వంటే వద్దనేసి బయట నుంచి అయితే బిర్యానీ తీసుకొచ్చేద్దాము అనేసి అంటున్నారు. అక్క ఎందుకు అక్క బయట నుంచి తెప్పిస్తున్నావు చెప్పు?
ఎప్పుడు రా కదా, ఏదో ఎప్పుడైనా కదా, కొంచెం నీకు రెస్ట్ ఉండాలిగా ఒక రోజైనా.
నాకేమో కాలుతుందేమో చెయ్యి,
పర్వాలేదు, కాదు కాదు పర్వాలేదు.
నాకేమనిపిస్తుంది తెలుసా, నా వంటలు నచ్చలేదేమో బయట నుంచి తెచ్చుకుందాం అంటున్నారు.
అచ్చా, అలా ఏం లేదు, నీకు ఒక్క రోజున రెస్ట్ ఉండాలిగా. అలాగా
నాకేమో అలా అనిపిస్తుంది. రెస్ట్ ఎందుకక్క, రోజు ఇంట్లో చేసుకునేది కదా.
పర్వాలేదు, ఇంతమంది ఉన్నాం కదా. ఎప్పుడో జస్ట్ అలా బయట అప్పుడప్పుడు అలా బయట తింటే బాగుంటది, ఎప్పుడు కాదు కదా.
అక్కయితే ఇప్పుడు చికెన్ కూర అయితే వండుతుందండి. మార్నింగ్ ఏమో రైస్ చాలా ఉండిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఇంకా బయటికి వెళ్ళారు, ప్యారడైస్కి వెళ్ళారు, బిర్యానీ అయితే తీసుకొస్తారనమాట. ఈరోజు మొత్తం చాలా వరకు పని అక్కే చేసింది, గిన్నెలన్నీ అక్కే తోమేసింది. త్రీ టైమ్స్ తోమేవి ఈరోజు గిన్నెలు నువ్వు, నేను ఒక్కసారే తోమాను. వద్దన్నా కూడా పని ఎక్కువైపోద్ది నీకు, నేను చేస్తానని చేస్తున్నారండి.
అయ్యో.
అక్క అయితే మాత్రము చికెన్ కర్రీ చేశారండి, చాలా బాగుంది. ఎందుకంటే ఇంట్లో అన్నం చాలా మిగిలిపోయింది మార్నింగ్ అని చెప్పాను కదండి. మళ్ళీ ఆ అన్నము నేను ఏమన్నానంటే మీరు బిర్యానీ మరీ ఎక్కువ తేవద్దు, తక్కువ బిర్యానీ తీసుకురండి, మిగిలిపోయిన అన్నంలో ఈ చికెన్ కర్రీ వేసుకుని తినేద్దాము అని చెప్పాను. సో అందుకనేసి కూర అయితే ఎక్కువగా వండిపించాను అనమాట. ఇలాగా అంటే కొంచెమే వండుతాను భవానీ అన్నారు, వద్దు మొత్తం వండే అన్నాను. ఇంకా కానీ వెళ్ళేమో బిర్యానీ చాలా ఎక్కువగా కొనుక్కుని వచ్చేసారన్నమాట. ఇంకా అందరం అయితే కూర్చుని ఇలాగైతే భోజనాలు అయితే చేస్తున్నామండి. ఒక పక్కనేమో మా హస్బెండ్ బ్రదర్ మూవీ అయితే పెట్టారు టీవీలోని. మళ్ళీ ఇంకా అందరము కలిసి అయితే కూర్చుని డిన్నర్ అయితే చేస్తున్నామండి. ఈరోజు మా న్యూ ఇయర్ అయితే చాలా హ్యాపీగా కలిసి గడిచింది మొత్తం ఫ్యామిలీ అంతటితోటి. మరి మీరంతా న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. ఈ తీసుకొచ్చిన ఫుడ్ అయితే చాలా మిగిలిపోయిందండి. ఇంక వీటన్నిటిని నేను నా దగ్గర మనము పార్సిల్స్ ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఉంటాయి కదండి, బయట నుంచి ఫుడ్ తెచ్చుకున్నప్పుడు ఆ బాక్సెస్ అయితే ఉన్నాయి డిస్పోజబుల్వి. అందులో అయితే ఈ బిర్యానీ అవి ప్యాక్ చేసేసి ఆ చికెన్ కూరను కూడా అందులో అయితే ప్యాక్ చేసేసి బయటకు తీసుకెళ్ళి ఒక ఇద్దరికి అయితే ఫుడ్ డొనేషన్ అయితే చేసేసాను. ఆ ప్యారడైజ్ బిర్యానీ మిగిలిపోయింది, ఇంట్లో చేసిన చికెన్ కర్రీ మిగిలింది, ఇంకా అన్నం కూడా మిగిలిపోయింది. సో అవి ఇంకా బాక్సుల్లో ప్యాక్ చేసేసి నేను మా వారు బయటకైతే వెళ్ళి వాళ్ళకైతే డొనేషన్ చేసి వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత రేపైతే దోశలు వేద్దాం అనుకుంటున్నానండి. అందుకనేసి దోశల పిండిని అయితే నేను మిక్సీ పడుతున్నాను. ఇంకా అందరూ అయితే కూర్చుని మూవీ అయితే చూస్తున్నారు, బ్రదర్ మూవీ అంట, కొంచెం కామెడీగా అలా ఉంది. ఇంకా మూవీ అయితే చూస్తున్నారు. ఇంకా నేనైతే పప్పు అవి రుబ్బేసుకున్నాను. గిన్నెలు అయితే మాత్రము ఈ రోజంతా అక్కే తోమిందండి. ఇంటికి చుట్టాలు వచ్చారు కానీ పని అయితే మాత్రం వాళ్ళే చేసుకున్నట్టు అనిపించింది ఈరోజు. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపైతే మను బర్త్డే వ్లాగ్ వస్తుంది, ఆ వీడియోని కూడా మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అన్నది మాత్రం అస్సలు కామెంట్ చేయడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, good night. కాసేపు అక్క అని కాసేపు వదిన అని ఏంటి భవాని పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తుందని అనుకోకండి. వరసలు ఫస్ట్ తెలీదు, తర్వాత ఇంకోటి ఏంటంటే అక్క అని అలవాటు అయిపోయింది, మీకు అర్థం కావాలని మధ్య మధ్యలో వదిన అని పిలుస్తున్నానండి. సో ఇంతేనండి, పప్పు కూడా రుబ్బేసుకున్నాను. ఇంకైతే మేమంతా పడుకుంటాము. ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.